హాయ్ అండి అందరికీ. చాలా రోజుల తర్వాత అయితే ఫుల్ వీడియో పెడుతున్నాను. ఎందుకంటే చిన్న పాపతో అస్సలు కుదరట్లేదు వీడియో చేయడానికి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఒక 2 మంత్స్ తర్వాత అయితే వెళ్ళాము. ఇలా గార్డెన్ వీడియో అయితే మా పెద్దమ్మాయి తీసింది. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా పర్వాలేదు.
పద.
ఇదిగోండి, ఇదైతే వైట్ రోజా పువ్వు. ఇంకోటి రెడ్ ఉంది, తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, ఇష్టమైన మల్లెపూలు. మనకు ఒక్కొక్కసారి చేతికి దొరకవు అనమాట. చిన్ని కొబ్బరి బొండం బొమ్మలకు పెళ్లి చేసేటప్పుడు బాగుంటుంది.
పద.
ఇదైతే ఏంటిదమ్మా? లిల్లీ కాటన్.
క్రాటన్,
ఇదైతే
రణపాల, Kidney stones,
రణపాల. kidney stones అయితే రోజుకి మార్నింగ్ 2 ఆకులు తింటే మనకైతే కిడ్నీలో ఉన్న స్టోన్స్ అనేది తగ్గిపోతుంది. ఇదైతే వాము లీఫ్.
వాము. వస్తున్నా.
ఇది ఒక టైప్ ఆఫ్ క్రోటన్. ఇంకా ఇది ఒకసారి ఆగవద్దు. ఇదేమో పుదీనా. ఇదిగోండి, ఇదైతే తెలుసుగా మనందరికి తెలిసిందే, కనకాంబరం.
మా చెల్లి చూడండి కంగారు పెట్టేస్తుంది. చెప్పు.
మా చెల్లి చూడండి అసలు ఎలా కంగారు పెడుతుందో. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ క్రోటన్. ఈ క్రోటన్ మొక్కలే చాలు.
మామిడికాయ చెట్టు చెప్పు.
మామిడికాయ చెట్టు. ఇప్పుడు నాకు ఒక టాస్క్ ఉందన్నమాట. ఏదంటే అక్కడున్న దాన్ని నేను రాయేసి కొట్టి,
ఒక మామిడికాయ పడింది చూడు.
ఇప్పుడైతే నాకు ఒక టాస్క్ ఇచ్చింది అనమాట మా అమ్మ. ఒక రాయి తీసుకొని దాన్ని కొట్టాలి.
వస్తున్నా.
అది చిలక కొట్టేసింది.
చిలక కొట్టిందా? సరే రా.
నేనైతే అది ఇంకో వ్లాగ్ చూపిస్తాను దాని తర్వాత. ఏమండి అయితే ఇదైతే నిమ్మకాయ అనమాట. నిమ్మకాయ ఒకటి మంచిగా తెలుసు చూపిద్దాం. అన్ని పిందెలు పిందెలే ఉన్నాయి.
ఇగో మందారం.
మందార పువ్వు అనమాట.
వస్తున్నా. చెల్లి కంటే ఇవ్వే. పెట్టుకో శిశిరా, పెట్టుకో. చిచ్చు.
రేగు చెట్టు ఏదమ్మా?
ఆ మూల ఉంది రేగి చెట్టు. గోరింటాకు చెట్టు ఉందా?
ఇదిగో గోరింటాకు చెట్టు. మాకైతే పెద్ద పెద్ద ఆకులు పూస్తాయి అన్నమాట, కాస్తాయి వస్తాయి.
ఇగో నువ్వు పెట్టుకో పువ్వు.
ఆహా, అది తుంపేసింది.
చిచ్చమ్మా.
ఇదేంటి వాక్కాయలు
ఓకే.
వస్తుందా? వాక్కాయ చిన్న పిందెలే ఉన్నాయన్నమాట.
అయ్యయ్యో,
మీకు ఒక్కటి చూపిద్దామని అన్ని పిందెలే కనబడుతున్నాయి.
ఇట్రా అరటి చెట్టు.
ఇదైతే సపోటా, ఇదైతే గల వస్తుంది, ఇంకా ఎదురుంది ఇంకోటి. ఇది వచ్చేసరికి బత్తాయ.
కమల.
కమల ఫ్రంట్ ఉన్నది బత్తాయి.
శిశిరా చూడు పువ్వు. ఏది పువ్వు పెట్టుకున్నావా? అబ్బో నైస్ అమ్మా. చెప్పులు చాలా.
ఇది చూసారా ఫ్రెండ్స్ కదా.
మా చెప్పు. ఎక్కడికి రాను?
నాకైతే వాకాయలు ఒకటి కనబట్ల, అన్ని పిందులు ఉన్నాయి. అమ్మమ్మ ఉన్నారు ఎందుకంటే కోసి పప్పు పెట్టేస్తారు వాకాయలు.
Okay bye
bye. ఇంకో మినీ బ్లాగ్ ఉంది, అదేంటంటే నేను మామిడికాయని కొట్టి తీయడం. అది అర్రే ఆ గోడ అయిపోయింది.
ఒక్కసారైనా ఎప్పుడైనా కొట్టావే మామిడికాయని?
ఎప్పుడు కొడతాను ఒకసారి. నువ్వంటే చాలాసార్లు కొట్టావు మళ్ళీ చిన్నప్పుడు.
ఏంటి సాయి ఇది?
కరివేపాకు. ఇప్పుడు దీన్ని కలపడమే మనం. అయ్యో
అయ్యా.